హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. బాలకృష్ణ గారి ఫ్యామిలీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీరందరూ కూడా హిందూపూర్లో ఆ మధ్య ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలానే బాలకృష్ణ గారి చిన్న కుమార్తె కుమార్తె తేజస్విని అలానే అల్లుడు శ్రీభరత్ కూడా తమ ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. అయితే ఈరోజు ఉదయం విశాఖలో సెంట్రల్ పార్క్లో చాలామంది వాకర్స్ తోటి అలానే యూత్ తోటి చాలా వరకు ముచ్చటించారు భరత్ అండ్ తేజస్విని దంపతులు. అంతేకాకుండా విశాఖ డెవలప్మెంట్ గురించి అలానే ముందు ముందు చేయబోయే కార్యక్రమాల గురించి కూడా ముచ్చటించినట్లు, అలానే చాలామంది కిడ్స్తో కూడా కలిసి చాలా వరకు టైంని స్పెండ్ చేసినట్లు భరత్ తన సోషల్ మీడియాలో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా విశాఖని ఏ రకంగా డెవలప్ చేయాలి అనే అంశాలపై కూడా చర్చించుకున్నట్లు, ఆ తర్వాత కొంత టైం తీసుకుని తేజస్వినితో కలిసి బ్యాడ్మింటన్ కూడా ఆడి చాలా వరకు ఆట విడుపు పొందాను అంటూ చెప్పుకొచ్చారు మన భరత్ గారు. అయితే భరత్ గారు ఈసారి visakhapatnam నుంచి ఎంపీ క్యాండిడేట్గా నిలబడుతున్నారు. అంతేకాకుండా లాస్ట్ టైం జేడీ లక్ష్మీనారాయణ గారు అలానే ఎంవివి గారితో స్వల్ప ఓట్ల వ్యవధిలో ఎంపీ సీట్ని కోల్పోయారు భరత్ గారు. కానీ ఈసారి మాత్రం తనదైన శైలిలో చాలా వరకు గట్టి ప్రయత్నాన్ని ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈరోజు తేజస్విని గారు కూడా తన భర్తకి మద్దతుగా శ్రీభరత్ గారికి ఓటే వేయాలి అంటూ కోరుతూ ఇంటింటికి వాడవాడకి అలానే తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే పోటీగా చేస్తున్న వెలగపూడి రామకృష్ణ బాబు గారితో కలిసి ప్రచార కార్యక్రమాలను తనదైన శైలిలో నిర్వహిస్తున్నారు. వాటికి సంబంధించిన పిక్స్ కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే మన ఛానల్ తరపు నుంచి శ్రీభరత్ గారికి అలానే తేజస్విని గారికి ఆల్ the best చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thanks for the love and support.